రాజన్న సిరిసిల్ల జిల్లాలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు విశేష స్పందన లభిస్తోంది. జిల్లాలోని బోయిన్పల్లి మండలం వరదవెల్లి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. వైద్య ఆరోగ్య శాఖ, బ్యాంక్ అధికారులు, పశుసంవర్ధక శాఖ అధికారులు పాల్గొని గ్రామస్తులకు కేంద్ర ప్రభుత్వ పథకాల లబ్ధిపై వివరించి చెప్పారు. ఈ సందర్భంగా వైద్య సిబ్బంది ఆయుష్మాన్ భారత్ కార్డులను నమోదు చేశారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పేద ప్రజల కోసం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నప్పటికీ వీటిపై గ్రామీణ స్థాయిలో చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల ఈ వికసిత్ యాత్రను చేపడుతున్నట్లు ఆయా శాఖల అధికారులు తెలిపారు. కేంద్ర పథకాలపై ప్రత్యేకంగా రూపొందించిన వీడియోలు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సందేశాన్ని ప్రచార వాహనం డిజిటల్ స్క్రీన్పై ప్రదర్శించారు.
Viksit Bharat Sankalp Yatra ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ వరదవెల్లి గ్రామం యొక్క ప్రజలకు మన ప్రధానమంత్రి యొక్క సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ వివరించడం జరిగింది. మా బ్యాంక్కి సంబంధించి ప్రధానమంత్రి యొక్క సోషల్ సెక్యూరిటీ స్కీమ్ అంటే ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, అదేవిధంగా పెన్షన్కి సంబంధించి ఏపీవై. సో ఈ స్కీమ్స్ అన్నీ ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలామంది ఖాతాదారులకు ఆల్రెడీ మా బ్యాంకులో ఇట్లా ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ అన్నీ ఉండడం జరిగింది.
నాకు ఇక్కడ కొదురుపాక బ్రాంచ్ తెలంగాణ గ్రామీణ బ్యాంక్లో అకౌంట్ కలదు. అందులో ఇన్సూరెన్స్లు చేసుకున్నాను. ఒకటి PMSBY ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, రెండు PMJJBY. ఒకటేమో 20 రూపాయలు కట్ అవుతుంది, మిగతాది రెండవదేమో 436 రూపాయలు కట్ అవుతుంది. అందులో ఏ ఇన్సూరెన్స్కైనా 2 లక్షలకైనా 2 లక్షల వరకు ప్రమాదవశాత్తు అయినా మామూలుగా నార్మల్ అయినా కూడా వర్తిస్తుంది. దాంతో పాటు అటల్ పెన్షన్ యోజన APY కూడా చేసుకున్నాను. అది పెన్షన్ ప్రతి నెల నెల మనం కట్టుకుంటే 60 సంవత్సరాల తర్వాత మనకు పెన్షన్ లాగా ఉపయోగపడుతుంది.
ఈరోజు మోడీ గారి వికాస్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఇక్కడ ఆయుష్మాన్ భారత్ కింద ఫ్రీ కార్డ్స్ ఇస్తున్నారు. ఆయుష్మాన్ భారత్ అనేది 5 లక్షల ఆరోగ్య వైద్యం కింద మనకు ఏమైనా అనారోగ్యం వచ్చినా, ఎలాంటి అనారోగ్యం వచ్చినా దీన్ని మనము ఏ హాస్పిటల్ అయినా దీన్ని యూజ్ చేసుకోనికి ఉపయోగపడుతుంది.
నేషనల్ లైఫ్ స్టాక్ యూనిట్ అనేసి ప్రోగ్రామ్ ఉంది. ఎలా అంటే సబ్సిడీ 10 లక్షలతో కూడుకొని కోటి రూపాయలతో వరకు 50% సబ్సిడీ రాయితీలో పొందగలరు. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు రాయితీ కలిగిస్తున్నారు. అందులో ఇంకోటి రెండవది ఏంటంటే కిసాన్ క్రెడిట్ కార్డ్స్ 1,60,000 నుంచి 3 లక్షల వరకు లబ్ధిదారుడు పొందగలరు.